ప్రపంచంలో అత్యంత ఖరీదైన, అరుదైన జాతి కుక్క కాకాసియన్ షెపర్డ్ డాగ్ హైదరాబాద్ మియాపూర్లో సందడి చేసింది. 20 కోట్ల విలువ చేసే ఈ కుక్కతో సెల్ఫీలు దిగడానికి జనం ఎగబడ్డారు. బెంగళూరుకు చెందిన Indian Dog Breeders Association president Satish ఈ డాగ్ను నగరానికి తీసుకొచ్చాడు. మియాపూర్ మదీనాగూడలో గల విశ్వాస్ పెట్ క్లినిక్కు ఈ డాగ్ను తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బ్రీడ్ రష్యాకు చెందిందన్నారు. 20 కోట్లకు కొనుగోలు చేసినట్లు తెలిపారు. 3 సంవత్సరాల వయసు కలిగిన ఈ డాగ్ రోజుకు 3 కేజీల చికెన్ను ఆహారంగా తీసుకుంటుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా పలు ప్రదర్శనలతో పాటు సినిమాలలో కూడా నటించినట్లు వివరించారు. ప్రపంచవ్యాప్తంగా పలు భారీ ఫంక్షన్లకు వీఐపీ పాలు పంచుకుంటున్నట్లు సతీష్ వివరించారు. ఈ డాగ్ మెయింటెనెన్స్కి 3 లక్షలు ఖర్చు అవుతుందని వివరించారు.
డాక్టర్ విశ్వ చైతన్య అండి, విశ్వాస్ పెట్ క్లినిక్ లో చీఫ్ వెటనేరియన్ని. సో ఈ రోజు బెంగళూరు నుంచి మన దగ్గరికి కొజేషన్ షెపర్డ్ అని చెప్పేసి 20 crore rupees costly dog వచ్చిందండి. సో దాని పేరు కెడబామ్స్ హైదర్. సో అది వచ్చేసి one of the biggest dog, బాగా ఫేమస్ అయిన డాగ్ అది. దానికి ఫీడింగ్ వచ్చేసి డైలీ 3 kg chicken పెడతారండి, రా చికెన్. అండ్ మాక్సిమం వచ్చేసి అది డాగ్ షోస్ లో, తర్వాత పెద్ద పెద్ద ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేస్తుంది డాగ్. దాని మెయింటెనెన్స్ వచ్చేసి రెగ్యులర్ గ్రూమింగ్ అని కావచ్చు, దానికి కూర్చుంటే దువ్వటము, నుంచుంటే దువ్వటము, అట్లాంటి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటది. అండ్ పబ్లిక్ కి చాలా ఫ్రెండ్లీ అండి. చిన్న పిల్లల్ని కూడా ఆ బ్రీడ్ ఏమనదు, చాలా ఫ్రెండ్లీ డాగ్ అది. అండ్ యావరేజ్ ఇప్పుడు వచ్చేసి దానికి 3 ఇయర్స్ అండి. ఈ any dog average life span వచ్చేసి 14 ఇయర్స్ ఉంటుంది.
नमस्ते, मैं Satish Cadabams, international celebrity dog breeder. मैं आज हैदराबाद को आया हूँ। मैं बेंगलुरु से आया हूँ। आपको 20 CR dog करके वर्ल्ड न्यूज़ हो गया। अभी तक 5000 न्यूज़ चैनल पे उसका इंटरव्यू आया है। अभी वर्ल्ड में हीरो हीरोइन से ज़्यादा ये सेलिब्रिटी हो गया। उतना फंक्शन को वीकली 6 फंक्शन को ये अटेंड कर रहे हैं। आपको इसके बारे में पहले मैं नहीं बोलने से पहले भी आपको इसके बारे में न्यूज़ पे पढ़ा है। आज ये ना चैतन्य सर हैदराबाद में विश्वास पेट क्लिनिक को मेरे को चीफ गेस्ट जैसा बुलाया है welcome करने के लिए। मैं आज खुशी से आया हूँ। आज इवनिंग एक क्लासिक गार्डन सिकंदराबाद में बहुत बड़ा शो हो रहा है, फैशन शो हो रहा है, उसके लिए आया था। और ये मेरा ओल्ड फ्रेंड है, ओल्ड फ्रेंड है। इसको फर्स्ट डॉग नियोप्लेटिन मैस्टिफ इधर क्या फोटो डाला है वो मैं ही दिया था इसको।
Preview.